ఇదిగోండి ఈ తులసమ్మ అనమాట. ఈ తులసి చెట్టు, తులసి చెట్టు కింద తింటే చాలా మంచిదండి భోజనాలు. చూసారు కదా, ఈరోజు వనభోజనాలు. దాని మూలంగా ఇక్కడ దండం పెట్టుకొని ఈ తల్లికి శ్రీ మహావిష్ణువు కొలువయి ఉంటాడనమాట, కూర్చొని ఉంటాడు. తప్పనిసరిగా చేస్తే ఎన్నో కోటి జన్మల పుణ్యఫలం దక్కినట్టేనండి మనకి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా తులసమ్మ ఎంత అందంగా ఉందో చూడండి. చెట్టు కాయలు కూడా అలాగే ఉన్నాయి, ఉసిరికాయలు. చూసారు కదా, బోల్డ్ ఉసిరికాయలు అనమాట. మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఇగోండి చూసారా ఉసిరికాయలు అనమాట, బోల్డ్ ఉసిరికాయలు. చూసారు కదండి, ఈ తల్లిని చక్కగా కొలుసుకోవాలి. kartikamasam కదా, వనభోజనాలు అనమాట.